అందరికీ నమస్తే అండి. సో కొంతమంది ఒక క్వశ్చన్ అడిగారు, యూత్లో అంటే ఎవరైతే యంగేజ్లో ఉన్నారో వాళ్ళందరికీ ఈ మధ్యకాలంలో వాళ్ళ పనులు బట్టి లేదంటే వాళ్ళ సాఫ్ట్వేర్ రిలేటెడ్ కానివ్వండి, ఏదైనా రీజన్ వల్ల నడుము నొప్పి కానీ మెడ నొప్పి కానీ కామన్గా వస్తూ ఉంటుంది. సో వాళ్ళకి డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉందా అని చాలామంది అడుగుతున్నారు ఈ మధ్య. సో నేను చెప్పేది ఏంటంటే డిస్క్లకి అంటే ఏదైతే రెండు ఎముకల మధ్యలో ఒక జెల్లీ లాంటి పదార్థం ఉంటుందో ఆ డిస్క్కి దయా దాక్షిణ్యం అనేది ఉండదు. అది మీరు పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అనేది చూడదు. సో మీరు గనక ప్రాపర్గా జాగ్రత్తలు తీసుకోకపోతే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ మధ్యకాలంలో స్కూల్ పిల్లలకే ఈ ప్రాబ్లం వస్తుంది. సో నేను వాళ్ళకి చెప్పే సజెషన్ ఏంటి అంటే, నడుము నొప్పితో పాటు కాళ్ళు లాగుతున్నట్టు కానీ కాళ్ళు తిమ్మిర్లు ఉన్నాయి అంటే ఈ డిస్క్ ప్రాబ్లం రిలేటెడ్గా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో బెటర్ మీరు ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ ట్రీట్మెంట్ తీసుకోవడానికి మీరు ట్రై చేయండి. సో దానికన్నా ముందు మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే కూర్చున్న విధానం కానివ్వండి, ఎక్కువసేపు నుంచోవడం, ఎక్కువసేపు ముందుకి వంగి ఫోన్ చూడడము, ల్యాప్టాప్ వాడడము ఇలాంటివి కాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ టైంకి ఫుడ్ తీసుకుంటూ, టైంకి వాటర్ అనేది మంచి ఇంటేక్ తీసుకుంటూ, న్యూట్రిషన్ కంటెంట్ ఉన్న ఫుడ్తో పాటు రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా రైట్ టైంలో మీరు ట్రీట్మెంట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అండ్ ఆల్సో మీకు ఏదైనా ఈ టైప్ ఆఫ్ సిమ్టమ్స్ కానీ, కాళ్ళు లాగుతాం కానీ, కాళ్ళు తిమ్మిర్లు కానీ, కొన్ని కొన్ని సందర్భాల్లో మెడ నొప్పులు, చేతులు జాలు కూడా ఉంటాయి. ఈ సిమ్టమ్స్ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, అసలు ఇబ్బంది ఏందో తెలుసుకోండి, దానికి రైట్ ట్రీట్మెంట్ తీసుకోండి. Thank you.